ఖాళీగా ఉంటే కొట్టుకోవడానికి మించి పెద్దగా పీకే పనేమీ లేదు అంటూ గౌతమ్ అయితే ఇక్కడ అవినాష్, రోహిణి, టేస్టీ తేజాలతో ఆటలాడడం మొదలుపెట్టేశాడు. ఇక్కడ అవినాష్ని ఏడిపిస్తూ తననైతే స్విమ్మింగ్ పూల్లో తోసేందుకు అవినాష్తో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ గోలని తట్టుకోలేక అవినాష్ ఇలా పరిగెడుతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడే ఉన్న పృథ్వీ, నిఖిల్లు నవ్వుకుంటూ ఉంటారు. ఒరే వీడు ఏమి స్ట్రాటజీలు వాడుతున్నాడు రా, ఇక్కడే ఇలా వాడుతున్నాడు అంటే వాడి టికెట్ టు ఫినాలి కొట్టడంలో కూడా నో డౌట్ అంటూ వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. పక్కనే ఉన్న నాబిల్ మాత్రం ఏదేదో ఆలోచించుకుంటూ వీకెండ్ కోసం టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ వీకెండ్ ఏంటో నాకు చుక్కలు కనిపిస్తున్నాయిరా బాబు అంటూ నాబిల్ టెన్షన్ పడుతూ ఉంటారు. మరొక వైపు పృథ్వీ కోసం విష్ణుప్రియ డిప్రెషన్లో ఉంటుంది. ఇంకా బిగ్ బాస్లో 3 వారాలే ఉన్నాయి. ఈ 3 వారాల తర్వాత ఇక పైన నేను ఒంటరిగానే ఉండాలా, ఇప్పుడులాగా ఇంకేది ఉండదు. పృథ్వీ ఆల్రెడీ చెప్పేశాడు బయటికి వెళ్ళాక ఈ ఫ్రెండ్షిప్ కూడా ఉండదని అంటూ ఇక పైన నేను ఏం చేయాలి అంటూ విష్ణు అయితే బాధపడుతూ ఉంటుంది. అలానే వీకెండ్లో పృథ్వీ ఎలిమినేట్ అయిపోతాడేమో అని ఒక టెన్షన్తో కూడా కనిపిస్తూ ఉంది. మొత్తానికి తన మీద కన్నా పృథ్వీ పైన ఎక్కువగా ప్రేమ పెంచుకుంటూ కనిపిస్తుంది విష్ణుప్రియ.